విశ్వాసులకి పరీక్షలు అలాగే శ్రమలు ఎందుకు వస్తాయి అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని వల్ల రోమాపత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి. ఇక్కడ శ్రమ అన్నది మనలో ఒక ఓర్పుని తీసుకొని రావడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాగే పరీక్ష నిరీక్షణను కలగజేస్తుంది. మనలో దేవుడు కలగజేసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ పరీక్షల్లో మన విశ్వాసానికి కలిగే పరీక్ష మనకు నిరీక్షణ కలగజేస్తుంది. దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నన్ను అభివృద్ధిలోనికి తీసుకుని వస్తాడు, ఒక దినాన దేవుడు నన్ను లేవనెత్తుతాడు అన్నటువంటి నిరీక్షణ మనలో విశ్వాసం ద్వారా ఆ పరీక్ష నిరీక్షణలోనికి తీసుకొస్తుంది. అలాగే దేవుని యొక్క వాక్యంలో నుంచి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో దేవుడు తన వాక్యములో ఇలా చెబుతున్నాడు, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. మన జీవితాల్లో మనకు ఎంత గొప్ప విశ్వాసం ఉంది, మనము దేవుని అందలి ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాము అన్నది దేవుడు ఆ విశ్వాసానికి కలిగే పరీక్షని మనకు అనుమతిస్తాడు. ప్రియులారా, ఎప్పుడైతే మన యొక్క విశ్వాసము బలమైన బలమైనదిగా ఉందా, మన విశ్వాసము స్థిరమైనదిగా ఉందా లేదా అని తెలుసుకోవాలంటే దాన్ని పరీక్ష ద్వారాగానే బయటకు తీసుకుని రాగలడు దేవుడు. కాబట్టి మన విశ్వాసానికి కలిగే పరీక్ష ఓర్పుని పుట్టిస్తుంది. ఇక్కడ మానవ జీవితంలో, క్రైస్తవ జీవితంలో దేవుడు అనుమతించేటువంటి ఆ యొక్క పరీక్షల్లో మనము విశ్వాసానికి కలిగే పరీక్షల్లో నిలబడడానికి మనం ప్రయత్నించాలి. ప్రత్యేకించి ఈ పరీక్ష నిరీక్షణని తీసుకొస్తుంది, ఈ పరీక్ష ఓర్పుని తీసుకొస్తుంది. రెండు విషయాలు మనకి ఎందుకు దేవుడు పరీక్షలను అనుమతిస్తాడంటే, ఒకటి ఓర్పుని తీసుకొని రావడానికి, రెండవదిగా నిరీక్షణను పుట్టించడానికి. అదే రీతిగా మూడవ విషయం తెలియజేస్తాను పిల్లరా. ఆదికాండము ఇరవై రెండు అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడి చిత్తము ప్రభువా నేను. అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను. ప్రేమైన దేవుని వాళ్ళ, ఈ దినాన అబ్రహాం అనేటువంటి ఒక క్యారెక్టర్ని విశ్వాసులకు తండ్రిగా మనము భావిస్తూ మనం అనేక మంది విశ్వాసులకు తండ్రిగా అబ్రహాముని తీసుకుంటున్నాము మాదిరికరంగా. అంటే దాని వెనకాల ఫౌండేషన్ ఆ వ్యక్తికి కలిగినటువంటి శ్రమలు, అలాగే ఆ వ్యక్తి ఎదుర్కొన్నటువంటి పరీక్షలు. ఆ పరీక్షల్లో అబ్రహాము విశ్వాసము కలిగినటువంటి పరీక్షలో నిలబడ్డాడు, ఓర్పుని తెచ్చుకున్నాడు, నిరీక్షణ తెచ్చుకున్నాడు కనుక ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి మన జీవితాల్లో పరీక్ష లేదు అంటే మనకు ఓర్పు రాదు, పరీక్ష లేదు అంటే మనలో నిరీక్షణ రాదు, పరీక్ష లేదు అంటే మన విశ్వాసము అభివృద్ధి చెందదు, మనకు దేవుని యొక్క దీవెనలు రావు. ప్రియులారా, అబ్రహాము అబ్రహాము దీవించబడడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటి అంటే, దేవుడు అబ్రహాముకి విశ్వాసానికి పరీక్ష ఇచ్చినప్పుడు ఆ పరీక్షలో అబ్రహాము పాస్ అయ్యాడు. ఎంత శాతము అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అబ్రహాము ఆ పరీక్షల్లో పాస్ అయినాడు. ప్రియులారా, ఒకవేళ మనకు పరీక్షలు వద్దు అంటే దేవుడు మనల్ని దీవించడానికి అవకాశమే లేదు. కాబట్టి మానవ జీవితాలలో శ్రమలు, పరీక్షలు తప్పనిసరిగా మనకు కావాలి, దేవుడు వాటిని అనుమతిస్తాడు. చివరిగా ఒక వచనాన్ని మనం చదువుకుందాం.
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనములో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళగా, నశించిపోయే సువర్ణము అనగా బంగారము అగ్ని పరీక్ష వలన పరిశుద్ధపరచబడుతుంది. అలాగే మన యొక్క అమూల్యమైన విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదైతే దేవుని దగ్గర నుంచి మనకు బహుమానం, మెప్పు కలుగుతుంది ప్రియులారా. కాబట్టి మనలో ఈ యొక్క ఓర్పుని పుట్టించడానికి, నిరీక్షణను పుట్టించడానికి, మన విశ్వాసాన్ని మన విశ్వాసానికి కావాల్సినటువంటి ఆ యొక్క పరీక్ష వచ్చింది అంటే ఖచ్చితంగా అందులో మనం నిలబడితే దేవుని దగ్గర మనం బహుమానాన్ని పొందుకుంటాం. పరీక్షలు రావడానికి గల కారణం ఏంటంటే, దేవుడు మన దేవుని ఎదుట మనము బహుమానాన్ని పొందాలంటే, మెప్పు పొందాలంటే ఖచ్చితంగా మనకు పరీక్ష అవసరం. అలాగే రెండవదిగా దేవుని సన్నిధిలో మనము బలపడాలి అంటే, మన విశ్వాసము మన విశ్వాసము బలమైనదిగా ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుడు మనకు పరీక్షని అనుమతి ఇవ్వాలి. ఆ పరీక్ష ఏం చేస్తుందంటే మనల్ని నిరీక్షణను పుట్టిస్తుంది. కాబట్టి రెండవదిగా మనలో నిరీక్షణ రావాలి అంటే ఖచ్చితంగా మనకు పరీక్షలు కావాలి. మూడవదిగా మనలో ఒక ఓర్పుని పుట్టించాలి దేవుడు అంటే ఆ ఓర్పు అనేది పరీక్షల ద్వారానే మనకు ఓర్పుని పుట్టిస్తుంది మూడవదిగా. నాలుగవదిగా దేవుడు మనల్ని బ్లెస్ చేయాలని, దీవించాలి అంటే ఖచ్చితంగా మనకు శ్రమలు, పరీక్షలు తప్పనిసరి ప్రియులారా. ఇది ఈ రోజు నేను మీతో మాట్లాడాలనుకున్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనకు పరీక్షలు కావాలంటే ఖచ్చితంగా పరీక్షలు కావాలి విశ్వాస జీవితానికి. Thank you for watching. May God bless you.